హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నా యొక్క ఈ టైటానిక్ వీడియో అనేది బాగా కొంచెం రీచ్ అవ్వాలి, ఎక్కువ మంది చూడాలి అని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని నేను చాలా ఆశిస్తున్నాను. ప్లీజ్ దయచేసి కొంచెం నన్ను అర్థం చేసుకుని మీరు సపోర్ట్ చేస్తే ఇంకొక వీడియో తీయటానికి నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీలో ఎవరికైనా ఏదైనా అర్థం అంటే మీకు ఒకవేళ ఇన్ కేస్ ఈ వీడియోలో ఇది బాగోలేదు అనుకుంటే కామెంట్ చేయండి, నేను అది సరిదిద్దుకుంటాను. Please friends, please do subscribe yuvakingchannel.
అది 1912వ సంవత్సరం, అనగా మొదటి ప్రపంచ యుద్ధం అనేది మొదలవటానికి 2 సంవత్సరం ముందు. ఈ సమయంలో వైట్ స్టార్ లైన్ కంపెనీ వాళ్ళు ప్రపంచంలోనే అతి పెద్దదైన, విలాసవంతమైన, ఖరీదైన ఓడ అనేది తయారు చేశారనమాట వైట్ స్టార్ లైన్ కంపెనీ వాళ్ళు. ఈ ఓడ యొక్క మొదటి ప్రయాణం అనేది 1912 ఏప్రిల్ 10వ తారీఖున ఇంగ్లాండ్ దేశంలోని సౌత్ యాంటమ్ నుంచి అమెరికా దేశంలోని న్యూయార్క్ వరకుగా ప్రారంభించడం జరిగిందనమాట ఈ ఓడ యొక్క ప్రయాణం. దాంతో ఒక్కసారిగా ప్రజలందరిలోకి సంతోషం అనేది చెప్పలేనంత ఆనందం అనేది వెలకట్టలేనంత విధంగా ఆనందిస్తున్నారనమాట ప్రజలందరూ. ఎందుకంటే అది కేవలం ఒక ఓడ అయితే కాదు, నీటిపైన వెళ్లే విలాసవంతమైన ఒక పెద్ద భవంతి కాబట్టి. ఎందుకంటే దాన్ని ఒక పెద్ద భవనంగా చూశారు అప్పట్లో. సో ఇదే విధంగా కంపెనీ వారు ఏం చేశారంటే టైటానిక్లో ప్రయాణం చేయటానికి టికెట్ల యొక్క ఖరీదులు అనేది, అంటే టికెట్ల యొక్క రేట్లు అనేది విడుదల చేయడం ప్రారంభించారనమాట. మొదటి క్లాసులో ప్రయాణం చేయాలంటే కనుక 870 పౌండ్లు లేదా $4000 అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అప్పటి యొక్క రూపాయి విలువ ఇప్పటి యొక్క రూపాయి విలువ మారింది కాబట్టి మీకు ప్రస్తుతం ఉన్న రూపాయి విలువతో చెప్పాలంటే కనుక అప్పుడు ఉన్న రూపాయి విలువ ఇప్పుడు ఉన్న రూపాయి విలువకి తేడా ఏంటంటే 75 లక్షలకి సమానం అనమాట అది. అదేవిధంగా క్యాబిన్ పైన ప్రయాణించాలంటే కనుక 2,75,000 రూపాయలు అనమాట. ఇక సెకండ్ క్లాస్ యొక్క టికెట్లు అయితే కనుక 12 పౌండ్లు లేదా $60 అనమాట. ఓకే, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కనుక మన కరెన్సీతో పోల్చుకుంటే కనుక సుమారు 1,00,000 రూపాయలతో సమానం అన్నమాట. థర్డ్ క్లాస్ టికెట్ వచ్చేసి 3 నుంచి 8 యూరోలు లేదా 15 నుంచి 20 డాలర్లు అనమాట. మీకు ప్రస్తుతం మన కరెన్సీతో పోల్చుకుంటే కనుక 25,000 నుంచి 67,000 వరకు ఉంటుందన్నమాట. అంతేకాకుండా అప్పట్లో ఈ టికెట్లకి ఇంత ఖరీదు ఉన్నప్పటికీ కూడా జనాలు ఏమాత్రం సందేహించుకోకుండా వెనకాడకోకుండా వచ్చేసారనమాట.
సో ఫైనల్ గా 1330 మంది మొదటి ప్రయాణం టికెట్లు అనేది దక్కించుకున్నారనమాట.
ఫైనల్గా ఇక 1912 ఏప్రిల్. సో ఫైనల్గా ఏమైందంటే 1332 మంది ప్రయాణికులతో, అంతేకాకుండా 908 మంది సిబ్బందితో, ఓవరాల్గా లెక్కేసుకుంటే 2240 మందితో ప్రయాణం అనేది ఆ రోజు మధ్యాహ్నం కొనసాగించారనమాట.
సౌత్ యాంటమ్ నుంచి న్యూయార్క్ మధ్య ఉన్న దూరం 5833 కిలోమీటర్లు అనమాట. అంటే ఈ గమ్యాన్ని చేరుకోవడానికి టైటానిక్ సుమారు 7 రోజుల సమయం అనేది పడుతుంది.
మొదటి 4 రోజుల ప్రయాణం కూడా చాలా అద్భుతంగా సాగింది. ఐదో రోజున అంటే 1912 ఏప్రిల్ 14 రాత్రి 11:40 టైటానిక్ మాత్రం ఒక మంచు కొండను ఢీకొట్టిందనమాట. అంటే ఆ మంచు కొండను ఢీకొట్టే 37 సెకండ్లకి ముందు,
37 సెకండ్లకు ముందు మాత్రమే ఆ చీకట్లో ఆ సిబ్బంది అనేది ఆ మంచు కొండను చూడగలిగారు. దాంతో వెంటనే ఆ ఓడని ఎడమ వైపుకు మరలించమని టైటానిక్ యొక్క ఆఫీసర్ అనేది చెప్పారు. కానీ వెంటనే ఆ టైటాన్ యొక్క యజమాని కూడా ఏమన్నాడంటే ఇంజన్లు కూడా రివర్స్లో రన్ చేయమని, టైటానిక్ని కొంచెం లెఫ్ట్కి మరలించమని చెప్పాడు. కానీ ఆ సమయంలో దానికి టైం అనేది లేక అడుగు భాగాన ఘోరంగా ఢీ కొట్టిందనమాట. అంతా కేవలం 37 సెకండ్లలో జరిగిపోయింది. దాంతో క్రమంగా సముద్రంలో ఉన్న నీరంతా ఓడలోకి రావటం అనేది జరుగుతుందన్నమాట. ఢీ కొట్టిన 14 నిమిషాల లోపు 14 అడుగుల ఎత్తు వాటర్ అనేది ఓడలోకి రావటం అనేది జరిగిందనమాట. కానీ దీంతో ఇక ఆ టైటానిక్ యొక్క ఉన్న యజమానికి ఈ యొక్క వార్తను అందించారనమాట. కానీ ఏమీ చేయలేకని పరిస్థితిలో ఉన్నారు. నిజానికి వార్డులో 2240 మంది ఉన్నారనమాట సిబ్బంది మొత్తం కలిపి.
ఆ షిప్ మునిగిపోయే సమయానికి ఏమవుతుందంటే షిప్లో ఉన్న సిబ్బందికి మరి షిప్లో ఉన్న ప్రజలందరికీ కాపాడటానికి లోపల ఉన్న లైఫ్ బోట్లు అనేవి ఎక్కువ లేవు అన్నమాట. అంటే మొత్తం చూసుకున్నా సరే సగం మందిని కూడా కాపాడే లైఫ్ బోట్లు అనేవి లేవు అన్నమాట. దాని
ఇదంతా గమనించిన కెప్టెన్ ఏం చెప్పాడంటే మొట్టమొదటిసారి వెళ్ళిపోయి ప్రజలందరికీ ఇలా జరిగిందని చెప్పేసారు. చెప్పంగానే అందరు భయపడిపోయి లైఫ్ బోట్ల దగ్గరికి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారనమాట. కానీ లైఫ్ బోట్లో మాత్రం పిల్లల్ని, మహిళల్ని కొంతమందిని పంపించడానికి ప్రయత్నించారు. రక్షించడానికి వీళ్ళు కాల్స్ ని అండ్ సిగ్నల్స్ ని టైటానిక్ షిప్ యొక్క సౌత్ ఈస్ట్ లో 93 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్పాకి అనే నౌక వాళ్ళు గమనించి వాళ్ళు అక్కడి నుంచి రావడానికైనా సరే ఎట్లా చూసుకున్నా 2-3 గంటల ప్రయాణం అనేది జరుగుతుందన్నమాట. కానీ ఈ లోపే ఈ టైటానిక్ షిప్ అనేది పూర్తిగా మునిగిపోతుంది. ఎలా వస్తారు, ఎలా కాపాడతారు? తొందరలో ఏమైందంటే లైఫ్ బోట్లో చాలా మంది తొందర తొందరగా ఎక్కేయడం వలన, ఎక్కువ మంది ఎక్కే లైఫ్ బోట్లో కూడా తక్కువ మంది ఎక్కడం వలన వీళ్ళు కారణం ఏంటంటే వాళ్ళు తొందర పెట్టే క్రమంలో అందరూ ఎక్కువ ఎక్కాల్సిన ఉండే బోట్లో కూడా తక్కువ మంది ఎక్కడం వలన వీళ్ళు కేవలం 705 మంది మాత్రమే లైఫ్ బోట్లో సురక్షితంగా వెళ్ళడం అనేది జరిగిందనమాట. 1912 ఏప్రిల్ 15 సుమారు రాత్రి అర్ధరాత్రి 2:05 ఈ టైటానిక్ అనేది పూర్తిగా మునిగిపోవడం అనేది జరుగుతుందన్నమాట.
ఆ తర్వాత అర్ధరాత్రి 2:20 ఆ బోట్ అనేది రెండు ముక్కలుగా ఇరిగిపోయి పూర్తిగా మునిగిపోవటం అనేది జరిగింది. అంతేకాకుండా ఆ ప్రాంతం అనేది అంతా మంచుతో కూడి ఉన్నది కాబట్టి నీటిలో పడ్డ జనమంతా కూడా కేవలం కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్ల వరకు మాత్రమే వాళ్ళు మంచునీటితో గడ్డలు కట్టుకొని చనిపోయారనమాట చాలామంది. ఇలా ఈ విధంగా టైటానిక్ షిప్ కథ అనేది చాలా విషాదకరంగా జరిగిందనమాట. ఆ రోజు సుమారు 1500 మంది ఆ నీటిలో ప్రాణాలు విడిచేశారనమాట. నిజానికి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ టైటానిక్ మునిగిపోవటం వెనక వల్ల చాలా విషయాలు అందరూ భావించారు. ఏమని, ఆ టైటానిక్ షిప్లో ఫైర్ అవ్వటం వల్ల అది అని ఇరిగిపోయిందని, లేదు కొంతమంది ఏంటి సిబ్బంది యొక్క అశ్రద్ధ వలన జరిగిందని చాలామంది చాలా విధాలుగా అనుకున్నారు. కానీ ఇది జరిగి 120 సంవత్సరాలు, ఈ 120 సంవత్సరాలు అయినా సరే టైటానిక్ని బయటకు తీయకపోవటం, అసలు టైటానిక్ బయటకు తీస్తే నిజంగానే కొన్ని రహస్యాలు బయటపడతాయా అన్న విషయం ఇంత మటుకి ఎవరు కూడా ఆ టైటానిక్ దగ్గరికి వెళ్ళింది చేయలేదు. నిజానికి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ షిప్ అనేది బయటకు తీయపోవటం, ఈ షిప్ని బయటకు తీస్తే ఏమన్నా నిజాలు బయటపడతాయా, అసలు నిజంగా ఈ షిప్ ఉందా ఇంకా కనుమరుగైపోతుందా అన్న విషయాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను వివరిస్తాను. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని మీరు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మీకు పార్ట్ 2లో వస్తుంది. ఆ పార్ట్ 2లో దీని వెనక ఉన్న రహస్యాలన్నీ కూడా నేను మీకు అందజేస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ప్లీజ్ లైక్ చేయండి, కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. 100% చేస్తాను.